Welcome to Azad News. పేదవాడి భూమిపై ఓ కాంగ్రెస్ నాయకుడి డేగ కన్ను. కోయగుట్ట పరిసర ప్రాంతాల్లో మితిమీరిపోతున్న నాయకుడి ఆగడాలు. అతను చేసే కాంట్రాక్టు పనులు సైతం ఇష్టారాజ్యం. అక్రమాలకు పాల్పడుతూ కోట్ల రూపాయలు దండుకుంటున్న వైనం. కొయ్యగుట్టలో భూ ఆక్రమణకు యత్నం. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మున్సిపాలిటీ పరిధిలోని కొయ్యగుట్ట ఆటోనగర్ పక్కన గల భూమిపై ఓ రాజకీయ నాయకుడు కన్నేశాడు. షేక్ మొహమ్మద్ అనే వ్యక్తికి రెండెకరాల పదిహేను గుంటల భూమి ఉండగా అందులో నుండి ఆటోనగర్ కాలనీ ఏర్పాటు కొరకు ఇరవై గుంటల భూమిని ప్రభుత్వానికి ఇవ్వటంతో ప్రభుత్వం నుండి తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు తమకు ఇచ్చారని వారన్నారు. మిగతా ఒక ఎకరం ముప్పై ఐదు గుంటల భూమి షేక్ మొహమ్మద్ పేరిట పట్టా పాసుబుక్కు తమ పేరిట ఉన్నాయని తెలియజేశారు. కాగా ఇట్టి భూమిని కొయ్యగుట్ట కాలనీకి చెందిన ఓ కాంట్రాక్టర్, ఓ రాజకీయ నాయకుడు ఈ భూమిపై కన్నేసి ఆ భూమిని ఆక్రమించుకునేందుకు భూమి నాదని పూర్తి పత్రాలు నా దగ్గర ఉన్నాయంటూ బెదిరింపులకు దౌర్జన్యాలకు పాల్పడుతూ అవసరమైతే ఎలాంటి దాడులకైనా వెనకంజ వెయ్యబోనని ఆయన బెదిరింపులకు గురి చేస్తున్నాడని ఆరోపించారు. నకిలీ పత్రాలు తయారు చేసుకుని ఇట్టి భూమి నాదేనని అంటున్నారని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. బాధితుడు ఆయా శాఖల అధికారులకు తన గోడును విన్నవించుకున్నప్పటికీ లాభం లేకుండా పోయింది. ఇప్పటి వరకు ఆ భూమి వైపు ఏ అధికారి కూడా ఆ భూమి వైపు కన్నెత్తి చూడకపోవడం విడ్డూరం. మా భూమి మాకు ఇప్పియండి అంటూ బాధితులు ఆరోపిస్తున్నారు.
నా పేరు షేక్ మహమూద్, నా సన్న ఏమో షేక్ మహబూబ్ సార్. మరి నా పేరు మీద రెండు ఎకరాల పదిహేను గుంటలు తాడ్కోల్ శివార్ల కొయ్యగుట్టకు నా భూమి ఉన్నది. మాది బాన్సువాడ. బాన్సువాడ ఉండే ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ నుంచి మాకు ఇక్కడ క్వార్టర్స్ దొరికినాయి, కొయ్యగుట్టకు ఉన్నాం. అయితే ఈడ ఏమో రెండు ఎకరాల పదిహేను గుంటలకి వెళ్ళి ఇరవై గుంటలు గవర్నమెంట్లో పోయినాయి. వాళ్ళు పైసలు సుఖ వచ్చేసినాయి మాకు. లేదా ఇవి ఒక ఎకరము ముప్పై ఐదు గుంటలు ఉన్నాయి, దానికి డెవలప్ చేసుకుంటా మనం కడియలు పాతుకుంటా ఏదో ఇక ఉపాయం చేసుకుందామని ఇది చేస్తే పిట్ల భీమయ్య, పిట్ల శ్రీధర్ వచ్చి మాకు దౌర్జన్యం చేస్తున్నారు సార్. మీ నీది ఆ భూమి, నాది భూమి అని ఇది చేస్తున్నారు. నా దగ్గర అన్ని కాగితాలు ఉన్నాయి, అన్నీ ఉండబట్టి చూపిస్తే సుఖ ఆయన నీ దగ్గర మస్తు ఉంటాయి అవి అని చెప్తున్నాడు. కోర్టు నుంచి ఆర్డర్ సుఖ వస్తే అది అంతా తెలుసు, కోర్టు బీటు నాకు అంతా తెలుసు, నా దగ్గర సుఖ పెద్దోళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు వెనక నాకు అని చెప్తున్నాడు. అయితే బెదిరిస్తున్నాడు. బెదిరిస్తే ఇక మేము నువ్వు యాందాగా పోతావు పో, మేము యాందాగా పోతాము పోతామని నేను చెప్పిన. అయితే తన ఏం చెప్తున్నాడు, ఎక్కువ ఊర్లకు గుద్ద వలిసింది చీరేస్తా, ఈ ఊర్లోకి వెళ్ళి ఎలగొడతా అని బెదిరిస్తున్నాడు. అయితే సరే నువ్వు ఎలగొ ఎలగొట్టినప్పుడు చూద్దామని నేను చెప్పిన. అయితే.
కాదు, మా కోయగుట్ట కాలనీ తాడుకోలు శివారు వస్తుంది. ఇప్పుడు మున్సిపాలిటీ కింద వచ్చింది బాన్సువాడ, బాన్సువాడలో వస్తుంది ఇది. మా రెండు ఎకరాల పదిహేను గుంటల భూమి, అందులోకెళ్ళి ఒక ఇరవై గుంటలు గవర్నమెంట్ తీసుకున్నది ఆటో నగర్కి. దాని ప్రకారం పైసలు ఇచ్చిర్రు మాకు, తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలు ఇచ్చిర్రు మాకు. దాని తర్వాత మిగిలింది జాగా ఒక్క ఎకరము ముప్పై ఐదు గుంటలు ఉన్నది. దానికి మేము ఫెన్సింగ్ చేసుకుంటే పిట్ల భీమయ్య వచ్చి మా మీద దారుణం చేస్తున్నాడు, కడీలు పీకేస్తున్నాడు, ఇరగొట్టేస్తున్నాడు. మళ్ళా వాళ్ళ కొడుకు వచ్చిండు పిట్ల శ్రీధర్, ఏంద్రా అరే ఊరే అంటుండు, చీరేస్తా సంపేస్తా అంటుండు. మా పేరు మీద ముప్పై మంది నలభై మందిని తోలుకొస్తున్నాడు, తోలుకొచ్చి మా మీద ఇది చేస్తున్నాడు, ఆ జాగా మీద వచ్చి ఇది చేస్తున్నాడు, వేరేళ్ళు వేరేళ్ళు వచ్చి ఇది చేస్తున్నారు. మొత్తం మాకు బాగా పరేషాన్ చేస్తున్నారు సార్. నేను సార్కి సుఖ చెప్పిన, భాస్కర్ అన్నకు మళ్ళా ఎమ్మెల్యే సార్కి సుఖ చెప్పిన, రెండు మూడు సార్ దగ్గర పోయినా, పోయి కలిసిన. అయితే సరే మేము చెప్తాం, మేము మాట్లాడతామని చెప్పిర్రు. వాళ్ళు సుఖ ఏం చెప్తలేరు, చెప్పిర్రో చెప్పలేరు కానీ ఆ దేవునికి తెలుసు. కానీ నా ప్రయత్నం నేను చేస్తే నా మీద ఇరవై ముప్పై మందిని తీసుకొస్తున్నాడు, దారుణం తెస్తున్నాడు నా మీద. ఈ కడీలు ఎట్లా పలగొట్టేసిండు అట్లా పలగొడతా నిన్ను అని చెప్తున్నాడు నాకు. కలెక్టర్ ఆఫీస్ సుఖ పోయినా, పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చిన, ఎస్పీ ఆఫీస్కు సుఖ పోయినా. సరే అని ఎస్పీ సార్ చెప్పిండు, ఇవాళ పోన్రి టౌన్కు పోయి ఎస్ఐ సార్ని సిఐ సార్ని కలువు అని చెప్పిండు నాకు.